హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓపెనింగ్ నుంచి గ్యాప్ అప్ ఇచ్చిన జస్ట్ ఫాలో అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడి నుంచి రికవరీ నియర్లీ 400 పాయింట్స్ అయితే రికవరీ అవటం జరిగింది. Nifty 50 same as all indices, నిఫ్టీలో ఉన్న ఆల్ ఇండస్ట్రీస్ కూడా చాలా పాజిటివ్గా అయితే క్లోజ్ అవటం జరిగింది ఈరోజు. సో ఇది గ్లోబల్గా ఉన్న న్యూస్ వల్ల కానీ, అలాగే యూఎస్ నుంచి హోల్సేల్ ప్రైజింగ్ రిలేటెడ్గా ఇచ్చిన రిజల్ట్స్ కానీ ప్రతి డేటా కూడా పాజిటివ్గా తీసుకోవడం జరిగింది. దీని నుంచి సెన్సెక్స్ కూడా నియర్లీ 1000 పాయింట్ల మేరకు పెరగటం కూడా జరిగింది. 1330 పాయింట్స్, 1330 పాయింట్లు సెన్సెక్స్ పెరిగి 80,436 దగ్గర క్లోజ్ అవ్వడం జరిగింది. సేమ్ యాజ్ బ్యాంక్ నిఫ్టీలో 789 పాయింట్లు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. నిఫ్టీ ఫైనాన్స్ కూడా 384 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సేమ్ యాజ్ నిఫ్టీ 50 కూడా 397, ఒకనొక టైంలో 400 కూడా క్రాస్ చేసి 24,541 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది నిఫ్టీ 50. సో నిఫ్టీలో ఉన్న ఆల్ ఇండస్ట్రీస్లో కూడా ఈరోజు చాలా పాజిటివ్ అయితే కనబడింది. ఓన్లీ 3 స్టాక్స్ తప్పితే రిమైనింగ్ నిఫ్టీ 50లో ఉన్న 47 స్టాక్స్ ఈరోజు గ్రీన్లో క్లోజ్ అవటం జరిగింది. నిఫ్టీ 50లో ఉన్న 50 స్టాక్స్లో ఓన్లీ 3 స్టాక్స్ మాత్రమే ఈరోజు రెడ్లో క్లోజ్ అయినాయి. రిమైనింగ్ 47 స్టాక్స్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. సో అంటే ఎంత పాజిటివ్ వేవ్ అయితే మార్కెట్ స్వీకరించింది అనేది ఇట్లాంటికి ఉదాహరణగా కూడా చూడవచ్చు అనమాట రికవరీలో. సో ఇక్కడ మెయిన్గా కనుక మనం గమనిస్తే ప్రపంచ మార్కెట్లో వచ్చిన సానుకూల సంకేతాలతో మన దేశీయ మార్కెట్లో కూడా బుల్జోర్ అయితే మనకి ఇక్కడ కొనసాగించడం జరిగింది. సేమ్ అదేవిధంగా అన్ని ఇండిసెస్లో కూడా బయ్యింగ్స్ ఆర్డర్స్ అయితే పెరగటం జరిగింది. సేమ్ యాజ్ ఎఫ్ఐస్ కూడా పాజిటివ్గా ఈరోజు రావటం జరిగింది. గ్రీన్ సైడ్ అంటే బయ్యింగ్ సైడ్ అయితే వాళ్ళు ఎఫ్ఐస్ కూడా ఉండటం జరిగింది. ఈ ఒక్కరోజు మనం గమనిస్తే 7 లక్షల కోట్ల సంపద అయితే పెరగటం జరిగింది. మార్కెట్లో ఇన్వెస్టర్ యొక్క సంపద 7 లక్షల కోట్ల మేర పెరగటం జరిగింది. సో నమోదైన మొత్తం కంపెనీల విలువ గమనించినా కూడా 451 ల్యాక్స్కి చేరిందని తెలియజేయడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడ మనం నెక్స్ట్ వచ్చేసరికి సెక్టోరియల్ ఇండిసీస్ కనుక గమనిస్తే ఈ సెక్టోరల్ ఇండస్ట్రీస్లో నిఫ్టీ బ్యాంక్ నుంచి మొదలుకొని ప్రతి సెక్టారు కూడా ఈరోజు గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్క సెక్టారు నిఫ్టీ బ్యాంక్ కానీ, ఆటో కానీ, ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ, ప్రతి ఒక్కటి నిఫ్టీ IT కానీ, ఎఫ్ఎంసీజీ కానీ, కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ కానీ, స్మాల్ హెల్త్ కేర్ ప్రోడక్ట్స్ కానీ, ప్రతి ఒక్కటి oil and gas nearly above 100 points పైన మేరే ఎక్కువగా క్లోజ్ అవ్వడం జరిగింది. అందులోనూ మేజర్గా IT stocks ఈరోజు మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. 1147 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సేమ్ యాజ్ రియాలిటీలో కూడా మంచి మూమెంట్ అయితే కనబడింది. రియాలిటీలో కూడా మంచి పాజిటివ్ కనబడింది. చివరిలో 25 పాయింట్స్ అయితే గెయిన్ అవ్వడం జరిగింది. Same as pharma related increase అయింది, మెటల్ రిలేటెడ్ ఇంక్రీజ్ అయింది. ప్రతి ఒక్కటి 439 పాయింట్స్ అయితే ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇంక్రీజ్ అయింది. ప్రతి పాయింట్ ఆటోలో కనబడింది, నిఫ్టీ బ్యాంక్లో కనపడింది, కన్జ్యూమర్ డ్యూరబుల్స్లో కనబడింది, oil and gas, FMCG products ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు ఆల్ సెక్టోరల్ ఇండస్ట్రీస్ కూడా గ్రీన్లో క్లోజ్ అవటం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం ఎఫ్ఐస్ డిఐస్ డేటా కనుక ఈరోజుది గమనిస్తే కనుక 766 క్రోర్స్ అయితే పాజిటివ్లో అయితే బయ్యింగ్ సైడ్ అయితే వీళ్ళు ఉండటం జరిగింది. సేమ్ యాజ్ నెట్ వాల్యూలో డిఐస్ కూడా 2606, అంటే ఇక్కడ DIIs FIs both are buying side ఉండటం చాలా గొప్ప విషయం అనమాట. సో లాస్ట్ 5 సెషన్ నుంచి కనుక మనం గమనిస్తే బోత్ ఎఫ్ఐస్ వచ్చేసరికి నెగిటివ్ సైడ్ ఉన్నారు. సో డిఐస్ మాత్రం పాజిటివ్ సైడ్ కవర్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఈరోజు మాత్రం both DIIs and FIs buying side మాత్రం ఉన్నారు. ఇక్కడ డేటా కనుక మనం గమనిస్తే 43 ఎన్ఎస్సి స్టాక్స్ని ఎఫ్ఐఐ ఈరోజు బాట్ సోల్డ్ టుడే, ఈ రోజుకి సంబంధించి వాళ్ళు బై చేయటం కానీ సెల్ చేయటం కానీ జరిగింది. వీటి రిలేటెడ్గా యాక్టివిటీస్ని క్యాష్ అండ్ ఎఫ్ఎన్ఓ సెగ్మెంట్లో ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 4 పాయింట్స్ రిలేటెడ్గా తీసుకుంటుంది. Stocks bought in cash and bought in F&O both are అనమాట. ఇక్కడ ఎఫ్ఐస్ రెండు బై చేయటం అనమాట. ఇది ప్లస్ పాయింట్ అవుతుంది. In these stocks FIIs and DIIs are not even considering security hedging blanket. So next వచ్చేసరికి stock bought in cash and sold in F&O. So క్యాష్లో bat చేసుకుని ఎఫ్ఎన్ఓలో సేల్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఎఫ్ఐఎస్. నెక్స్ట్ వచ్చేసరికి stocks sale in cash and bought in F&O. Next వచ్చేసరికి stock sold in cash also sold in F&O, రెండు ఇక్కడ అమ్మటము, రెండు ఎఫ్ఎన్ఓలో, రెండు క్యాష్ సెగ్మెంట్లోనూ ఎఫ్ఎన్ఓ రిలేటెడ్గా అమ్మటం జరుగుతుంది. వీటి రిలేటెడ్గా 43 స్టాక్స్ అయితే ఈరోజు ఎఫ్ఐఐస్ రిలేటెడ్గా బై చేయటం జరిగింది. దాంట్లో ఎఫ్ఐఐస్ డిఐఎస్ క్యాష్ సెగ్మెంట్ ఏం జరిగింది, అలాగే ఎఫ్ఎన్ఓలో బాట్ రెండు ఏదైతే బై చేశారనే దాంట్లో చూసుకుంటే ఇక్కడ మేజర్గా ఎంఫసిస్ రిలేటెడ్గా బోత్ బాట్ సైడ్ అయితే ఉన్నారు బై చేయటం అయితే. ఎల్ఎన్టీ ఇన్వెస్ట్మెంట్ బై చేయటంలో ఉంది. Current prices, price changes reaction buy చేసిన తర్వాత కూడా మనం గమనించవచ్చు. అలాగే ఎల్ఎన్టీ టెక్నాలజీస్ ఉంది bought side, same Glenn pharmaceuticals bought side ఉంది, రెండు బోత్ are by సైడే ఉంది. సేమ్ డిఎల్ఎఫ్ లిమిటెడ్ కూడా బై సోల్డ్లో ఉంది. మల్టీ కమోడిటీస్ ఉన్నాయి, సేమ్ యాజ్ PVR, ICICI Prudential, Birla Soft bought sold side ఉంది. Both are bought sides. Havells India ఉంది. Same as United Spirits, Ashok Leyland, Metropolis Health Care, Wipro ఉంది. కెనరా బ్యాంక్ సోల్డ్ చేశారు, మొత్తం బోత్ సైడ్ సోల్డ్ అయిపోయింది. arabindo Pharma వచ్చేసరికి, ఇండియన్ ఎనర్జీ IEX వచ్చేసరికి బాట్ అండ్ సోల్డ్లో ఉంది. సేమ్ పాలీక్యాబ్ ఉంది. గోద్రేజ్, హిందుస్థాన్ యూనిలివర్, వోల్టాస్ బాట్స్లో లార్సన్ అండ్ టర్బో, L&T ఉంది. కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా L&T ఉంది. కోఫోర్జ్ లిమిటెడ్ ఉంది. రెసిస్టెన్స్ బాట్ అండ్ సోల్డ్లో ఉంది. సేమ్ యాజ్ SRF అయితే సోల్డ్ అండ్ బాట్లోకి వచ్చింది. Bharat Forge Limited bought and బాట్లో ఉంది, రెండు బై సైడ్. అలాగే Aditya Birla Capital, Exide, ICICI, Bajaj Finance, Rural, HDFC, Standard Life, UPL, same MRF Limited వచ్చేసరికి మళ్ళీ బాట్ సైడ్ వచ్చింది, బై సైడ్ వచ్చినాయి. రెండు సైడ్లు కూడా F&O రిలేటెడ్గాను క్యాష్ సెగ్మెంట్లో రెండు డెలివరీ సైడ్ కానీ బై సైడ్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఈ విధంగా ఏ రోజు ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎందులో బై చేస్తున్నారు, ఎందులో సెల్ చేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. సలాసర్ టెక్నో ఇంజనీరింగ్ లిమిటెడ్ గురించి చెప్పుకునేటప్పుడు ఇక్కడ మెయిన్లీ వచ్చేసరికి order book value 24,019 million అయితే ఆర్డర్ బుక్ని, ఇంప్రెసివ్ ఆర్డర్ బుక్ని అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. Q1 FY25 రిలేటెడ్గా మనం చూసుకుంటే ఈ స్పానింగ్ అక్రాస్ టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా, power transmission related and renewable energy sectors limited. అంటే ఇక్కడ telecom related infrastructures, same power transmissions, అందులోనూ ఇది వచ్చేసరికి ఆర్వీఎన్ఎల్తో కూడా జాయింట్ కాంట్రాక్ట్ అయితే కూడా పొందడం జరిగింది రీసెంట్ టైంలో. ఇది కాకుండా మేజర్గా ఈరోజు చెప్పదలసిన న్యూస్ ఏంటంటే ఇక్కడ ఎఫ్ఐఎస్ రిలేటెడ్గా మెయిన్ రీజన్ అనమాట. ఇక్కడికి వచ్చేసరికి డిసెంబర్ 2023 నాటికి 8.85% అయితే ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఈ స్టాక్లో పెట్టడం జరిగింది. మార్చికి వచ్చేసరికి అది 3% అంటే సెల్ చేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ గమనిస్తే జూన్ 2024 నాటికి చూసుకుంటే 6.66% అంటే Q1 results announce చేసే నాటికి ఎఫ్ఐఎస్ మళ్ళీ తిరిగి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది 6.66% అయితే. సో ఇది మేజర్గా మనం గమనించాల్సిన పాయింట్. ఇందులో పబ్లిక్ యొక్క వాటా కూడా మార్చితో పోల్చుకుంటే ఇంక్రీజ్ చేశారు. ఆటోమేటిక్గా పబ్లిక్ వాటా కూడా ఇందులో ఇంక్రీజ్ ఉంది. డిఐఎస్ వాటా లేదు కానీ పబ్లిక్ వాటా 36.30 అంటే నిదానంగా మనం గత కొంతకాలంగా క్వార్టర్స్ నుంచి గమనిస్తూ ఉంటే పబ్లిక్ యొక్క వాటా ఇంక్రీజ్ అయింది. సేమ్ యాజ్ ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా 57% అయితే ఉంది. మార్చి నాటికి 63 ఉంటే 57, 50 అబోవ్ ఉంటే గుడ్ సైన్ అనమాట కంపెనీ రిలేటెడ్గా. సో ఇది రీసెంట్ ట్రాన్సాక్షన్స్లో కూడా లాస్ట్ 2-3 మంత్స్ బ్యాక్ కూడా గమనిస్తే ఆర్వీఎన్ఎల్తో జాయింట్ కాంట్రాక్ట్ అయితే పొందడం కూడా జరిగింది. సేమ్ యాజ్ 6.6% అయితే ఎఫ్ఐఎస్ వాటా ఇందులో మెయింటైన్ చేస్తున్నారు షేర్ హోల్డింగ్ ప్యాటర్న్లో. సో ఇదొక గుడ్ వన్ ఈ స్టాక్ రిలేటెడ్గా.
ఆర్ఈసి లిమిటెడ్ ఈ న్యూస్ వచ్చేసరికి ఏంటంటే దీని అనుబంధ సంస్థగా ఏర్పాటు చేయబడిన రాజస్థాన్ 4B power transmission limited ఇటీవల కాలంలో విద్యుత్ మంత్రిత్వ శాఖను అనుసరించి రాజస్థాన్ పునరుత్పాదక శక్తి జోన్లో విద్యుత్ తరలింపు ప్రయత్నాలకు మద్దతుని నిర్దేశించింది. సో దీని రిలేటెడ్గా ఆర్ఈసీకి అయితే ఈ సబ్సిడరీ ఏదైతే ఉందో వాటి రిలేటెడ్గా అయితే సపోర్టింగ్ పవర్ ఎవాక్యుయేషన్ ఎఫర్ట్స్ కింద రెన్యూబుల్ ఎనర్జీ జోన్లోకి అప్రూవ్ అయితే మినిస్ట్రీ ఆఫ్ పవర్ డైరెక్టివ్స్ నుంచి తీసుకోవడం జరిగింది. సో ఈ అప్డేట్ వచ్చేసరికి ఈరోజు సెషన్లో నియర్లీ 16 రూపీస్ వరకు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. 2.86% అయితే ఇంక్రీజ్ అయ్యి 579 దగ్గర అయితే క్లోజ్ అయింది. SRM contracts limited దీని రిలేటెడ్గా చూసుకుంటే Q1 year on ఇయర్లో అయితే స్ట్రాంగ్గా రావటం జరిగింది. రెవెన్యూలో 35%, అలాగే ప్యాట్లో వచ్చేసరికి 47% వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. ఇటీవల జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ హిమాచల్ నుండి బలమైన ఆర్డర్స్ని అంటే బిగ్ ఆర్డర్స్ని అయితే విన్ అవటం జరిగింది. మేజర్ బిజినెస్ వచ్చేసరికి జమ్మూ అండ్ కాశ్మీర్ నుండి వస్తుంది. దీనికి ఎంకే కాన్ఫరెన్స్లో కూడా జేకే బ్యాంక్ ప్రతినిధులు కాశ్మీర్లో కూడా ఇన్ఫ్రా వృద్ధి గురించి ఆసక్తికరంగా చెప్పడం శుభపరిమాణం. ఏదైతే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుందో అక్కడ జేకే బ్యాంక్ ప్రతినిధులే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇన్ఫ్రా రిలేటెడ్గా వృద్ధి చెందుతుందని ఆ జేకే బ్యాంక్ ప్రతినిధులు చెప్పడం గొప్ప విషయం అన్నమాట. సో ఈరోజు సెషన్లో అయితే 9 రూపీస్ 95 పైసా ఇంక్రీజ్ అయింది. ఎస్ఆర్ఎం కాంట్రాక్ట్స్ రిలేటెడ్గా 3.75% ఇంక్రీజ్ అయ్యి 275 రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ వేదాంత మరియు హిందుస్థాన్ జింక్ గురించి మాట్లాడుకునేటట్టయితే వేదాంత వాళ్ళు హిందుస్థాన్ జింక్కు సంబంధించి 13.37 క్రోర్స్కి అయితే ఆఫర్ ఫర్ సేల్లో ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఆఫర్ సేల్ వచ్చేసరికి ప్రైస్ 486గా నిర్ణయించడం జరిగింది. బోర్డు హిందుస్థాన్ జింక్ వాళ్ళు ఆగస్టు 20న బోర్డు మీటింగ్ అయితే కండక్ట్ చేసి ఆ రోజున డివిడెండ్ కూడా అనౌన్స్ చేస్తారు. హిందుస్థాన్ జింక్ నుంచి వేదాంత వాళ్ళు దరిదాపు 13.37 క్రోర్స్కి సంబంధించిన షేర్స్తో పాటు each share 486 rupees offer for సేల్లో ఆఫర్ చేయడం జరుగుతుంది. సేమ్ యాజ్ హిందుస్థాన్ జింక్ నుంచి ఆగస్టు 20న మీటింగ్లో డివిడెండ్ కూడా ప్రకటించే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. arabindo Pharma గురించి మాట్లాడుకోవాలి. Eugia pharma specialities unit 3 ఏదైందో USFDA నుండి వార్నింగ్ లెటర్ని అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ వార్నింగ్ లెటర్ వల్ల గతకాలంగా కొంతకాలంగా ఏదైతే మార్కెట్లో ఇప్పటికీ ఉన్న సరఫరాలపై మాత్రం ఎలాంటి ప్రభావం ఉండదని కూడా తెలియజేయడం జరిగింది. ఏదైతే యుఎస్ మార్కెట్లకి ఇప్పటికే ఉన్న సరఫరాలు ఏవైతే ఉన్నాయో సప్లయింగ్ దాని మీద మాత్రం ఎలాంటి ప్రభావం కూడా ఉండదని ప్రకటించడం జరిగింది. దీని రిలేటెడ్గా మాత్రం వార్నింగ్ లెటర్ని మాత్రం ఇష్యూ చేయటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి అంబుజా సిమెంట్స్ రిలేటెడ్గా అయితే ఎక్విజిషన్ పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసింది, బై చేయటం, కొనుగోలు చేయటం అయితే కంప్లీట్ చేసిందని తెలియచేయటం జరిగింది. సో ఈరోజు సెషన్లో అయితే 15 రూపీస్ 80 పైసా ఇంక్రీజ్ అయ్యి 2.54% ఇంక్రీజ్ అయ్యి 639 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. Ashapuri gold ornament limited, ఇది జ్యువెలరీ రిలేటెడ్ కంపెనీ. దీని రిలేటెడ్గా చూసుకుంటే అప్డేట్లో మెయిన్గా 105 క్రోర్స్ ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది వీళ్ళు. సో ఈ న్యూస్ అప్డేట్ రాగానే అప్పర్ సర్క్యూట్లో 4.87% అప్పర్ సర్క్యూట్లో లాక్ అవటం జరిగింది, 0.34%. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ 243 క్రోర్స్ మాత్రమే. ఇది ఒక zero debt company, nearly zero debt company. So ఈరోజైతే 105 క్రోర్స్కి సంబంధించిన వర్త్ ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది, అప్పర్ సర్క్యూట్లో లాక్ అయింది. సిడిఎస్ఎల్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే డిపాజిటరీ, సిడిఎస్ఎల్ అనేది డిపాజిటరీ రిలేటెడ్ స్టాక్. ఈ సిడిఎస్ఎల్ బోనస్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. Issue of bonus share 1:1, అంటే ఎవరైతే 1 షేర్ హోల్డ్ చేసుకుంటారో వాళ్ళకి 1 షేర్ ఫ్రీగా రావడం జరుగుతుంది. Eligibility share holding will be entitled on 1 free share for every 1 share held. So దీనికి రికార్డు డేట్ ఫిక్స్ చేశారు. Bonus issue has been fixed as August 24th, 2024. ఈ మంత్ 24th లోపు ఎవరి డిమాట్ ఖాతాల్లో అయితే ఒక షేర్ ఉంటుందో వాళ్ళకి 1 షేర్, అంటే 100 షేర్స్ ఉన్న వాళ్ళకి 100 షేర్స్ ఫ్రీగా ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ఫ్రీగా ఇస్తున్నారని కొనాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఉదాహరణకు చెప్పుకోవాలంటే 100 రూపీస్ ఒక షేర్ ఉందనుకోండి, ఒక షేర్ మీరు బై చేస్తే ఆటోమేటిక్గా ఆగస్ట్ 24 తర్వాత అనదర్ 1 షేర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సేమ్ యాజ్ ప్రైస్ కూడా 50% అయితే 1:1, 50% తగ్గి 50 రూపీస్ మీద ట్రేడ్ అవటం జరుగుతుంది. సో తర్వాత అయినా కొనుక్కోవచ్చు, తగ్గాకైనా ఆల్రెడీ హోల్డ్ చేసుకున్న వాళ్ళకైతే ఇది బెనిఫిటే. సో సిడిఎస్ఎల్ నుంచి రికార్డ్ డేట్ ఆగస్ట్ 24. మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మళ్ళీ అలాంటి వైరల్ రిలేటెడ్గానే మంకీ ఫాక్స్ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. గ్లోబల్ పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని కూడా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. WHO వాళ్ళు, హూ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సేమ్ ఇది కూడా వైరల్ టైప్లోనే కోవిడ్ రిలేటెడ్ ఏదైతే వైరల్ అయింది సేమ్ అదే విధంగా ఇది కూడా వైరల్ అవుతుంది. సో దీని రిలేటెడ్గా ప్రతి ఒక్క దేశం కూడా ప్రపంచవ్యాప్తంగా జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే 100 డెత్స్ అయితే అవటం జరిగింది, 100 మంది దాకా చనిపోయారు, ప్లస్ 67 మంది వరకు సీరియస్గా ఉందనేది అఫీషియల్గా చెప్తున్న మాట. సో ఎవరైతే నీట్గా ఇదివరకట్లాగానే జాగ్రత్తలు వహిస్తూ ఉండమని చెప్పటం, క్లియర్గా ఉండటం, అలాగే ఇండియన్ హెల్త్ సిస్టమ్ రిలేటెడ్గా కూడా అలర్ట్ ఇవ్వటం, ప్రతి ఒక్కటి అప్డేట్గా ఇవ్వటం జరిగింది. సో ఈ వైరస్ రిలేటెడ్గా కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.